నమస్తే, welcome to metro Udayam news. ప్రభుత్వ రికార్డుల ప్రకారం లేని నాలాను డిజిటల్ సర్వే అంటూ మ్యాప్ లో ఉన్నట్లు చూపిస్తూ తాను నిర్మించుకున్న ఫంక్షన్ హాల్ అనుమతిని రద్దు చేసిన ఇరిగేషన్ ఈ శంకర్ నాయక్ పై చర్యలు తీసుకోవాలని భూబాధితుడు మెరుగు రమేష్ డిమాండ్ చేశారు. సోమవారం హన్మకొండ కలెక్టరేట్ లోని సమావేశ హాల్లో నిర్వహించిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ ను కలిసి వినతి పత్రం అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ల్యాండ్ రికార్డ్ సర్వే విభాగం అధికారి ఏడీతో సర్వే చేయించగా భూమిలో నాలా లేదని తెలిపినట్లు చెప్పారు. ఈ విషయంలో కలెక్టర్ ఉన్నతాధికారులు స్పందించి క్షేత్రస్థాయిలో సందర్శించి ఏడీ రిపోర్టు, గూగుల్ మ్యాప్, నాలా ఒడ్డును పరిశీలించి తనకు న్యాయం చేయాలని రమేష్ విజ్ఞప్తి చేశారు.
రెండు సంవత్సరాల క్రితం మూడు వందల ఇరవై మూడు సర్వే నెంబర్లో రెండు ఎకరాల భూమి తీసుకొని అన్ని ఎన్ఓసీలు తీసుకొని ఫంక్షన్ హాల్ కడతానని చెప్పి కూడా అప్లై చేసినాను. అప్లై చేసిన తర్వాత అన్నీ కరెక్ట్ ఉన్నాయి, అన్ని ఎన్ఓసీలు కరెక్ట్ ఉన్నాయని చెప్పి కూడా సిపిఓ గారు, ఏపీఓ గారు, జేపీఓ గారు అన్నీ చెప్పారు. లెవెల్ వన్ అయిపోయింది, లెవెల్ టూ అయిపోయింది. మాన్యువల్గా లెటర్ ఇచ్చిండ్రు, మాన్యువల్గా లెటర్ ఇచ్చిండ్రు. కన్స్ట్రక్షన్ కూడా దగ్గర పడ్డది. సిస్టమ్ పనిచేస్తలేదని చెప్పి మాన్యువల్గా కూడా అధికారులు లెటర్ ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ కూడా దగ్గర పడ్డది. అయిపోయిన తర్వాత నా పక్కకున్న కర్మిల విక్రమరావు అనే ఆయన మూడు వందల ఇరవై రెండు సర్వే నెంబర్, ఆయనే ఎస్సీల భూములను కొంత ఆక్రమించిండు. అసలు యాక్చువల్గా ఏడీ సర్వే కూడా చేయించిన నేను. ఏడీ సర్వే కూడా చేయిస్తే అక్కడ ఏం లేదు నీకు అంటే ఇరిగేషన్ ఒకటి తీసుకురమ్మన్నారు. ఇరిగేషన్ ఒకటి తీసుకురమ్మంటే ఏడీ సర్వే చేయించిన. ఏడీ సర్వేలో ఏం లేదు, ఇరిగేషన్ సంబంధించిన ప్రాబ్లం ఏం లేదు అని చెప్పారు, ఏడీ గారు చెప్పారు. నేను సబ్మిట్ చేసినా అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నా పక్కకున్న కరిమిల విక్రమరావు అన్నాడు ఆయన ఇక్కడున్న ఇరిగేషన్ ఇంజనీర్ను ఆ మార్నేని రవీంద్రరావుకును ఈ కరిమిల విక్రమరావు ఇద్దరు వెలమలు కదా, వాళ్ళు కొంచెం బంధువులు. ఈ డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీంద్రరావు మరి ఇరిగేషన్ ఇంజనీర్ శంకర్ను ఏం చేసిండో నాకు తెలియదు. నేను ఎందుకోసం అంటున్నానంటే ఇప్పుడు లేని నాలను క్రియేషన్ చేసిన ఇంజనీర్ అక్కడ నాలా నూట ముప్పై సంవత్సరాల నుంచి నాలా లేదు. డిజిటల్ సర్వే కానీ శాటిలైట్ సర్వే కానీ ఏ సర్వే పరంగా చూసినా నాలా లేదు. నాది నా భూమి వరకు నాలా లేదని చెప్పి ఏడీ గారు స్వయంగా మౌఖికంగా ఇచ్చిన వాయిస్ ఉన్నది, మీకు చూపిస్తా. రిపోర్ట్ ఇచ్చిండు, వాయిస్ ఇచ్చిండు మీకు చూపిస్తా. రిపోర్ట్ కూడా ఇచ్చిండు మీకు చూపిస్తా. అన్ని రిపోర్ట్లు ఉన్నాయి, అన్ని వాయిస్ రికార్డు కూడా ఉన్నది. అంటే H M T V, T V nine, A B N అన్ని ఛానళ్ళకి ఇచ్చిండు ఆయన ఏడీ. మూడు వందల ఇరవై మూడు సర్వే నెంబర్కు నాలా లేదు, అది డిజిటల్ సర్వే లేదు, పంచ్ మ్యాప్లో లేదు, నీకు ఎక్కడ లేదని చెప్పి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇరిగేషన్ ఈ శంకర్ గారు పక్కోడు వాళ్ళ నాన్న నక్సలైట్లకు బాంబులు అమ్మి జైలు పోయిండు. నక్సలైట్లకు బాంబులు అమ్మి జైలు పోయిండు. ఊళ్ళో ఒకరిద్దరు భయపడతారు. ఆయనకు ఇప్పుడు పోలీస్ పోలీస్ స్టేషన్లో వరదనపర్తి పోలీస్ స్టేషన్లో కేసు ఉన్నది, జైలు పోయిన చరిత్ర ఉన్నది. వాళ్ళ నాన్నకు భయపడి ఊళ్ళే ఎవరు ఎదురు చెప్పారు. విక్రమరావు, పూర్ణచంద్రరావు. ఈ పూర్ణచంద్రరావు అంటే ఆయన సర్పంచ్, అంటే ఈ ల్యాండ్ సర్పంచ్దే. ఈ సర్పంచి మార్నిన్ రవీందర్రావు, వీళ్ళిద్దరూ ఇరిగేషన్ ఇంజనీరు శంకర్ నాయక్ ప్రలోభానికి గురి చేసి నాకు నాలా లేని నాలా ఉన్నట్టు లేని నాలా ఉన్నట్టు క్రియేషన్ చేసి నేను ఫంక్షన్ హాల్ కట్టుకుంటా అంటే నీకు బఫర్ ఉంది, స్టీమ్ ఉందని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టి నా ఫంక్షన్ హాల్ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరగకుండా రిజెక్ట్ అయ్యే విధంగా చేశారు వీళ్ళు. శంకర్ నాయక్ చేశాడు. దీని వెనుక మార్నేని రవీందర్రావు, నా పక్క భూమి అయిన విక్రమరావు. మూడు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ నాది. మూడు వందల ఇరవై మూడు సర్వే నెంబర్ నాలా లేదు. లేని నాలాను ఎట్లా ఇస్తాడు? దీని మీద నేను కమిషనర్కు చెప్పాను, అప్లికేషన్ ఇచ్చాను, నాలా లేదు మేడం అని ఇచ్చాను. సిపిఓ నాలా లేదని నువ్వు అంటున్నావు, ఏడి ఇచ్చిందా? కానీ ఇరిగేషన్ ఆయన, అరే ఇరిగేషన్ ఆయన నా దగ్గరికి రావడానికి ఆయనకేం సంబంధం మేడం? ఆడ నాలా లేదని ఏడి గారు సర్వే, నాలా లేదని ఏడి గారు సర్వే ఇచ్చారు. ఇది ఏడి గారు ఇచ్చారు. ఇది గ్రామస్తులందరూ కలిసి సంతకాలు పెట్టారు. గ్రామస్తులందరూ కలిసి సంతకం పెట్టారు. ఇది అందరి సమక్షంలో సర్వే చేశారు. ఇది కంచి మ్యాప్. ఇది నేను కట్టిన డీడీ. డీడీ కట్టి సంవత్సరం వరకు దాన్ని ఆల్రెడీ పర్మిషన్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయినట్టే. ఇక కుడాల అధికారులు ఎట్లుంటారో మీకు తెలుసు. తిరిగి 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 యాస్ట్ వచ్చింది. లెవెల్ వన్ అయిపోయింది, లెవెల్ టూ అయిపోయింది. లెవెల్ వన్ లెవెల్ టూ అంటే D T C P director Hyderabad, level one అంటే అజిత్ రెడ్డి సిపిఓ గారు, చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్, ఆయనే మెయిన్. మొత్తం అయిపోయింది. తర్వాత సిస్టమ్ పనిచేయలేదు. సిస్టమ్ పనిచేయకపోతే మాన్యువల్గా ఇచ్చారు. నీకు you are eligible to construction, construction చేసుకోమని ఆడికి వచ్చిండ్రు, చూసిండ్రు, చెప్పారు. ఇరిగేషన్ టచ్ లేదు, ఇరిగేషన్ ప్రాబ్లం లేదు. దాని తర్వాత మొన్న మొన్న ఒక పది రోజుల క్రితం పది రోజుల క్రితం అంటే పన్నెండు తారీఖు, ఇలా తారీఖు ఎంత? ఇరవై నాలుగు కదా, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, పది రోజుల క్రితం ఈయన ప్రలోభాలకు గురయ్యి ఇరిగేషన్ ఇంజనీర్ చేసిన నిర్వాహకం పది లక్షలు ఏమో తీసుకున్నాడని తెలిసింది, నేను చెప్పలేను, తెలిసింది. ఎందుకంటే ఈ రిపోర్ట్ అసలు ఇరిగేషన్కు దీనికి సంబంధం లేదు. ఇంకోటి ఏంటంటే దీనికి సాక్ష్యం ఏంటంటే ఈ చూడండి ఒకసారి ఆ మ్యాప్ ఎట్లా గీసిందో చూడండి.
కొంచెం కొంచెం చూడు.
బ్రిడ్జి ఎక్కడుంది, బ్రిడ్జి ఎక్కడుంది, బ్రిడ్జి అది సంవత్సరానికి ఒకసారి ఏమో వస్తుంది వర్షం, సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు బాగా మొత్తంలో పడి చెరువు తెగినప్పుడు వస్తుంది. ఒకసారి చూడండి, ఇది బ్రిడ్జి సార్, బ్రిడ్జి, ఇది ఎడ్జి. ఒకవేళ ఇచ్చిన ఉన్నా లేదు, zero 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 one percent కూడా లేదు. ఒకవేళ ఉన్నా చూడండి ఎంత మూర్ఖం చర్య అంటే, ఇది బ్రిడ్జి, ఇది ఎడ్జి, ఇది ఇక్కడ.